హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? చాలామంది ధనాభివృద్ధి కొరకు, అదేవిధంగా వ్యాపారాభివృద్ధికి కలిపిన రెమెడీ ఏదైనా ఉంటే ఒకటి చెప్పండి, సింపుల్గా అయిపోవాలి అని అడిగారు. మీ అందరి కోసం ఇప్పుడు నేను ఒక కొత్త కాన్సెప్ట్తో వచ్చాను. అదే ఈ మరకత గణపతి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏమిటి అంటే, ఎవరైనా సరే వ్యాపారాన్ని చేయాలని అంటే మీ జాతక చక్రంలో బుధగ్రహం అనుగ్రహం అనేది చాలా చక్కగా ఉండాలి. బుధగ్రహం మీ జాతక చక్రంలో బాగున్నప్పుడు, మంచి స్థానాల్లో ఉన్నప్పుడు, ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు, శుభగ్రహాల కలయికతో ఉన్నప్పుడు మాత్రమే మీరు వ్యాపారాన్ని బాగా చేయగలుగుతారు. చేస్తే అందులో మీరు బాగా రాణించి ధనాన్ని బాగా సంపాదించి ఆస్తులు బాగా కొనుగోలు చేయగలుగుతారు. అయితే ఇక్కడ మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, జాతక చక్రంలో బుధగ్రహానికి శక్తి పెరగాలన్నా, బుధగ్రహానికి అనుగ్రహం రావాలన్నా మనకు ఒక మంచి రెమెడీ ఏంటి అంటే, ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వారి యొక్క వ్యాపార స్థలంలో ఈ పచ్చరంగు గణపతి, మరకత గణపతి, ఇది పచ్చ స్టోన్తో తయారు చేయబడినది. ఈ గణపతిని ఎవరైతే మీ పూజా మందిరంలో పెట్టుకుని ప్రతిరోజు కూడా పూజ చేస్తారో వారికి బుధగ్రహ అనుగ్రహం అనేది పెరుగుతుంది. మీరు సొసైటీలో చూసినట్లయితే కనుక పెద్ద పెద్ద వ్యాపారాలు చేసే వాళ్ళందరూ కూడా పచ్చ స్టోన్ అనేది చేతికి తప్పనిసరిగా పెట్టుకుంటూ ఉంటారు. డబ్బు బాగా సంపాదించాలి అన్నా, మీరు మంచి స్థాయిలో వ్యాపారంలో స్థిరపడాలన్నా, మీకు వ్యాపారం చేసేటప్పుడు మీకు మంచి అవకాశాలు రావాలన్నా, కొంతమందికి కొన్ని నక్షత్రాల వారికి, కొన్ని లగ్నాల వారికి పచ్చ పెట్టుకోమని మేము చెప్తూ ఉంటాము. సో ఎప్పుడైతే వారు పచ్చరత్నాన్ని ధరిస్తారో వారికి వ్యాపారంలో చాలా మంచి అవకాశాలు అనేవి వస్తూ ఉంటాయి. కొత్త కొత్త అవకాశాలను తక్కువ టైంలో పొందగలుగుతారు. వాటిని చక్కగా చేసుకుని ధనార్జన పొంది చాలా బాగా స్థిరపడిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అయితే ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ఇది జాతకంతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ మరకత గణపతికి పూజ అనేది చేయవచ్చును. ఎవరైతే ఈ మరకత గణపతిని మీ వ్యాపార స్థలంలో పెట్టుకుని చక్కగా ప్రతిరోజు కూడా కొద్దిగా గరిక, జిల్లేడు పువ్వులు ఉంటే తెచ్చి స్వామికి పెట్టి ఒక బొట్టు పెట్టి, మీరు గణేష నీ చేతిలోనే ఉంది నా వ్యాపారం అంతా, దినదినాభివృద్ధి నేను చెందాలి, నాకు ఒక మంచి అవకాశాన్ని ఇవ్వు అని చెప్పి ప్రతిరోజు కూడా వేడుకుంటూ ఈయనకి పూజ చేసిన తర్వాత ఓం గం గణపతియే నమః అన్న మంత్రం చక్కగా చదువుకుంటూ 11 సార్లు చదివిన తర్వాత చిన్న బెల్లం ముక్క స్వామికి నివేదన చేసి మీ వ్యాపార స్థలంలో మీరు కూర్చోండి. ఆ రోజు నుండి కూడా మీ వ్యాపారం దినదినాభివృద్ధి చెందుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ రెమెడీ చేయవచ్చు. ఎందువలన అంటే వ్యాపారం చేసే ప్రతి ఒక్కరికి, వ్యాపారం అనే కాదండి, ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్లు రావాలన్నా, అదేవిధంగా ఇంట్లో ఒకరి మధ్యలో ఒకరికి సఖ్యత ఉండాలన్నా, పిల్లలు మంచి బుద్ధిమంతుల్లా ఉండాలన్నా, పిల్లలు గొప్ప స్థాయిలో చదవాలన్నా, భూములు కొనాలన్నా, మంచి ఆరోగ్యంతో ఉండాలన్నా ఈ మరకత గణపతి ఆరాధన అనేది మీకు చాలా బాగా పనిచేస్తుంది. ఇది జాతక చక్రంతో సంబంధం లేదు, మీరు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్కి అంతకంటే సంబంధం లేదు. ప్రతి ఒక్కరూ కూడా ఈ గణపతిని పూజించవచ్చును. ఎవరి ఇంట్లో అయితే ఈ గణపతి ఉంటుందో ఆ రోజు నుంచి కూడా వారికి ధనానికి లోటు ఉండదు. ఈ గణపతికి పూజ మొదలుపెట్టిన తర్వాత నా కస్టమర్స్ అయితే 10 సంవత్సరాల నుండి కూడా ప్రతి ఒక్కరూ భూముల్ని కొనుక్కున్నారు. కొంతమంది అయితే చక్కగా ఇల్లు కట్టుకున్నారు. చాలా మంచి గొప్ప స్థాయిలో వ్యాపారం చేసేవారు చాలా మంది ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఆన్లైన్ బిజినెస్ ఎక్కువైపోయింది. ఆన్లైన్ బిజినెస్ చేసేవారు కూడా చక్కగా మీ ఇంట్లో పెట్టుకుని మీరు రోజు గణపతి ప్రార్థన తర్వాత కనుక మీరు చక్కగా వ్యాపారాన్ని మొదలుపెట్టినట్లయితే ఆ రోజంతా కూడా మీకు ఎలాంటి ఆటంకాలు లేకుండా చక్కగా మంచి ధనాభివృద్ధిని మీరు పొందగలుగుతారు, మంచి అవకాశాలని పొందగలుగుతారు. ఓకేనండి. Thank you, thank you so much. Thank you.